తో ఉసేనేరు మాత్యు చవ్ తేతిని సిరే లిఖా హించి అప్డు మి కేమి అవస్రమా వన్ని దేవు నామంలో తేచ్ పడ్తాయే సేత్యిలే పర్వేస్రో అ�

అక్కడ రాయబడిన మాటను సెంటర్ లెక్క పాస్టర్ గారు ఎవరైనా చదవండి పాస్టర్ గారైనా కొడొంతు ప్రథము త్వర త్వరగా త్వర త్వరగా తీని కారు నోబో తిత్తోస్ తీని నవ ఒక పాస్ట్ గారు ఎవరైనా చదవండి తీతుడిని పొడొంతు గీతకు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిది వచ్చినాము తిత్తోస్ తీని కారు నవ ఒక మూడు నిమిషాల్లో వాక్యాన్ని ముగించుకోబోతున్నాం

దేవునితో ప్రార్థించే వారితో సహవాసం కలిగి ఉంటూ దేవుని కార్యాలను వెంబడించాలి తో తృదేవి ప్రార్థన కొరుస్తుంటి నాలుగవది ధనాపేక్ష నుండి శరీరేచ్చల నుంచి వ్యర్థమైన సంభాషణ నుండి దూరంగా ఉండాలి తో తృదేవి విషయం ఐదవదిగా దుల రేవ దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి ప్రత్తర్ పంచమంభిసయలా పర్విసిలా మాక్యుంకు దూడా భావరే దొరి రకిబా అలా పట్కో గరిగితే దూడా పరి దొరి రకిబా తీతుకు రాసిన పత్రి�

చూసారా అక్కడ ఎవరైపోందో దగ్గర కొంతమంది అభిజయుల నోర్లు మనం ఊహించాలంటే ఏ కితకలోకో అన్నందుకు భ్రంతో శిక్షా డిగ్రీ పొంగ చూస్తుంది మోసపూచే వారి నోరు మోయించాలని అంటే తోసేనుకున ముఖం కొనిବାకైలే చట్టా లాభము కొరకు ఉపదేశించే వారి నోరు మోయించాలని అంటే జీవనే మన నింపతో వారి నోరు మోయించాలని దేవుని వాక్యాని గట్టిగా పట్టుకోవాలి सेती पर आमे दृढ़ भाव रे धरा प्रति रोज वाक्य आमे चदवाले प्रत्येक दिन आमे धर्म शास्त्र ध्यान करबा रछि कीर्तन नोट पंत पद व कीर्तन आ गीत संगीता अनुसारे आ ओडिसी पर्व रे पर्व रे 98 99 100 वचनाल आ 92 93 नि रे लेखाय छि ओकसारी मीर चूसुकुन्नट्लयिते इंटिकि वेल्लिन तर चूसुकोवच्चु अपना लेखि थांतो घरे जाय देखंतु 119 92 93 93

జ్ఞాన ప్రత్యేక దిన పవ ప్రార్థన చేసే కలిగి దీవణ ప్రార్థన సహభితా

ప్రార్నా చేగలవో ఆమే అన్నామాంకు ప్రార్నా చేగలవో నిపరిశుదర్రదను పనసాగిం చుపో గలవో సేమనుకు సోంతో అమాంనే ఘోడే వాన్నాయ్ �